హాయ్ హలో అండి. సో మనకి ఈరోజైతే నేను మనందరి ఫేవరెట్, అలానే నాకు చాలా చాలా ఇష్టమైంది, నా మోస్ట్ ఫేవరెట్ ఎవరు అని అంటే నేనైతే ఈయన పేరే చెప్తానండి. ఎందుకంటే నార్మల్గా అయితే అసలు నాకు ఎవరు అంత ఫేవరెట్ కాదు, జస్ట్ నార్మల్గా చూస్తాము, వదిలేస్తాం, బాగుందంటే బాగుంది అనేసి అంటాము. కానీ కొంతమంది హాట్ అంటే కొంతమంది ఫ్యాన్స్, పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు. అరే అసలు ఎట్లా ఉంటారంటే ఫ్యాన్స్ ఇదిగా ఉంటారు అనేసి అన్నీ ఒకప్పుడు అంటా ఉంటే ఎందుకు అంత ఇష్టపడతారు, వాళ్ళు కూడా మనలాగే మనుషులే కదా, వాళ్ళు కూడా నార్మల్గానే మనలాగా, కాకపోతే వాళ్ళు కొంచెం పాపులర్ అయ్యి హీరోలు అయ్యారు, అందరూ మనుషులమే కదా, ఎందుకు అంతగానో బాగా వీరాభిమానంగా పెరిగి అంతగానో ఎందుకు చేస్తారు అనేసి నేను అనుకునేదాన్నండి. నార్మల్గా చిన్నప్పటి నుంచి మూవీస్ చూస్తూనే ఉండేవాళ్ళమే. జస్ట్ ఆ సినిమా బాగుంది, ఆ హీరో యాక్ట్ చేయటం బాగుంది అనేసి అనుకున్నప్పుడు ఓ బాగుంది అనే తప్ప మరి అంత మరి ఎక్కువగా అభిమానించేంతగా నాకు నార్మల్గా బాగుంది అంటే బాగుంది, సినిమా బాగుంది, యాక్షన్ బాగుంది అంత తప్ప మరీ అంత ఫ్యాన్ అయితే నాకు ఏం లేదండి. నార్మల్గా చూస్తాను, అందరన్నా కానీ అభిమానమేను, ఎవరు ఏం కాదు, ఎవరు మూవీస్ అయినా చూస్తాము, ఆ హీరో ఈ హీరో అనే కాదు. ఇంతకు నేనేం చెప్పొచ్చు అనేసి అనుకుంటున్నానంటే, మన తెలుగు ప్రజల్లో కొంతమంది తెలుగు కోట్లాది మంది ప్రజల్లో అలా ముద్ర వేసుకున్న జంట, అలానే ఈ జంట ఏమి చెయ్యకపోయినా కానీ మనకి అవార్డ్స్ మీద రొమాంటిక్ కపుల్ అని అవార్డ్స్ వచ్చి, అలానే బెస్ట్ యాక్టర్ అని, అసలుకి నార్మల్గా అయితే మనకి 10 మందిలో ఎవరికో ఒక్కరికో ఇద్దరికే జరుగుతాయి, అది మన సార్కి జరిగింది. మన ఆడియన్స్ అంటే మన బయట ఓటింగ్స్ పెట్టినప్పుడు బెస్ట్ రొమాంటిక్ కపుల్ అనేసి వచ్చింది. స్టేజ్ మీద అవార్డు తీసుకుంది. చాలా చాలా మంది కూడా ఎక్కువగా అభిమానించే జంటనే చెప్పొచ్చండి. అలానే ఎక్కువ మంది కూడా అభిమానించే యాక్టర్ అని చెప్పొచ్చు అనమాట. ఎవరో కాదండి, మన mukesh gowda సారు. సో నాకు mukesh gowda సార్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నార్మల్గా నేను అసలుకి మూవీస్ చూస్తాను కానీ ఈ మధ్య ఈ కొంచెం ఒక 5, 6, 7, 8 ఇయర్స్ అనుకోండి, పెద్దగా నేను మూవీస్ కూడా చాలా తక్కువ చూడటము. నేను సీరియల్ చూడనండి.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉండిద్ది. నేను అప్పుడు జాబ్ చేసేదాన్ని కాబట్టి సీరియల్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఏదో ఒక సీరియల్ రెండు సీరియల్ చూసేదాన్ని తప్ప లైన్ పెట్టయితే నేను సీరియల్ అసలు చూసేదాన్ని కాదు. ఎందుకు నేను జస్ట్ అప్పుడు నేను ఇంట్లో ఉన్నప్పుడు జస్ట్ ఊరికి అట్లా చూస్తున్నాను. చూస్తున్నప్పుడు నాకు guppedanthamanasu serial తగిలిందండి. guppedanthamanasu సీరియల్లో కొన్ని ఒక 2-3 ఎపిసోడ్స్ చూసేసరికి అసలు నాకు ఆ ఎపిసోడ్స్ నాకు గుర్తులేదు కానీ బాగా నచ్చేసినాయి అనమాట. నచ్చేసి మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, విత్ ఇన్ నేను 400 ఎపిసోడ్లు అప్పుడు చూసానేమో. విత్ ఇన్ 3 డేస్లో నేను చూసేటప్పుడు 300 ఉందండి. ఆ ఎపిసోడ్ మొత్తం వన్ డే అంటే ఈవినింగ్ మొదలుకొని హోల్ నైట్ మొత్తం ఎపిసోడ్స్ చూశానండి నేను. ఎర్లీ మార్నింగ్ 6, 6:15కి పడుకొని మళ్ళీ 10:30కో 11కి లేచి, అంటే అప్పుడు నేను ఒక కొన్ని రోజులు ఇంట్లో ఉన్నాను అనమాట. ఆ సందర్భంలో అప్పుడు లేచి మళ్ళీ మిగతా ఎపిసోడ్స్ మొత్తం పూర్తి చేశానండి. అప్పటి నుంచి కూడా guppedanthamanasu serial అస్సలు మిస్ అవ్వలేదండి. అప్పటి నుంచి కూడా నాకు రిషి సార్ అంటే పిచ్చ ఫ్యాన్ అన్నమాట నేను. అదే అంటారు కదా, ఎవరి మీద ఒకరి మీదే అభిమానం ఉండిద్ది అనేసేసి. నాకు అలా చూడగానే 4-5 ఎపిసోడ్లో నాకైతే అసలుకి ఎంత అంటే మరి ఏముందో ఏమోనండి. ఎందుకంటే సార్ యాక్టింగ్ చేస్తారు, చాలామంది యాక్టింగ్ చేస్తారు, కొంతమంది బాగా చేస్తారు, కొంతమంది కొంచెం తక్కువ చేస్తారు. ఎవరు అందరూ ఎందుకంటే యాక్టింగ్ వస్తేనే మనం యాక్టింగ్లోకి తీసుకుంటారు. కానీ ఎందుకు నాకు ముఖేష్ సార్ అంటే అసలు అట్లా ఆ పిచ్చి పడిపోయిందండి నాకు అసలు. అసలు మేము ఉదయాన్నే లేవగానే, నేను చెప్పేటప్పుడు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఉదయాన్నే లేవగానే మేము అప్పుడు హాట్స్టార్లో చూసామండి. మార్నింగ్ లేవటం కొన్ని రోజులైతే అసలు నేను 6 o'clock ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా, నేను ఎప్పుడు సీరియల్ చూద్దామా, mukesh gowda సార్ని ఎప్పుడు చూద్దామని చాలా చాలా ఆతృతగా అయితే నేను నైట్ ఎదురు చూసి మార్నింగ్ 6 అవ్వగానే నేను టీవీ పెట్టేదాన్నండి. సో అంత అభిమానం పెరిగిందంట, అభిమానం పెరిగింది. ఈ అభిమానం ఎలా అంటే జస్ట్ నేను సీరియల్ చూసిన ఒక 3 months కూడా అవ్వలేదండి. నేను ఇన్స్టాగ్రామ్లో కొంతమందిని కాంటాక్ట్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని, ఎందుకంటే మనకి షూటింగ్ అంటే ఎప్పుడూ వెళ్ళలేదు, మనం అంత ఎప్పుడు సాహసం చేయలేదు, ఎప్పుడు కూడా కలవటానికి కూడా నేను ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, అవకాశం నాకు ఎప్పుడూ రాలేదు యాక్ట్రెస్ని కలిగే అంత అవకాశము. మేబీ ఎప్పుడో మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చినట్టున్నారు, అప్పుడు చూసేమే తప్ప నార్మల్గా అయితే మేమేమి అంతగా చూడలేదండి. చూడాలని కూడా మేము ఎప్పుడు ప్రయత్నించలేదు. మా జాబులు మాది, అలా ఉండేవాళ్ళమాట. కానీ ముఖేష్ సార్ని చూడాలి, సార్తో మాట్లాడాలి, ఈ టీవీలోనే కాదు రియల్గా కూడా నేను సార్తో మాట్లాడాలి, నేను సార్ని చూడాలని అస్సలు మా ఇంట్లో వద్దు వద్దు అన్నా కానీ ఒక్కసారి నా మైండ్లో ఫిక్స్ అయిపోయినండి. మీరు పంపించినా పంపించకపోయినా ఇంట్లో నేనైతే ముఖేష్ సార్ని చూడాల్సిందేనని. ఎందుకంటే ఇన్స్టాలో సారు చేసే కాలేజ్ అడ్రస్ అయితే నేను మల్లారెడ్డి కాలేజీ వైపు అండి అది నేను తెలుసుకున్నాను. నేను మెహదీపట్నం అనమాట. మెహదీపట్నం నుంచి సికింద్రాబాదు ఇంకా లాంగ్ అనమాట అది. నేనైతే బయలుదేరేసి వెళ్ళానండి. వెళ్ళి అప్పుడు ఫుల్ వర్షం అనమాట. అసలు వర్షం అయినా కానీ నేను ఈరోజు ముఖేష్ సార్ని చూడాల్సిందే అనేసేసి వెళ్ళి సార్ని మీట్ అయ్యి మొత్తం సాయి సార్ని కానీ ముఖేష్ సార్ని కానీ అలానే మన మేడం ఉంటారు కదా, ఆ మేడం కానీ రక్షా మేడం కానీ అలానే మనకి ఫస్ట్ వాళ్ళు ఉంటారు కదా రక్షా మేడము, అలానే జగతి మేడము, సాయి సారు, అలాగే సార్ ఫ్రెండ్ ఉన్నారు కదా, ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయన, వీళ్ళందరం కలిసి నేను ఫొటోస్ దిగి చాలాసేపు నేను సార్ని చూడటానికి, సార్ ఎక్కడైతే షూట్ చేస్తున్నారో పక్కనే కాలేజీలోనే పక్కనే స్టోర్ రూమ్లో షూట్ చేస్తున్నారనమాట. సో అక్కడికి వెళ్ళి ఈవినింగ్ 6 దాకా నేను ఋషి సార్ కోసమే నుంచున్నానండి. నిజంగా అంటే అభిమానిస్తే ఇలా ఉండిద్దా అనేసి నేను అప్పుడు అలా అనుకున్నాను అనమాట. నాకు రావాలనిపించటం లేదు అక్కడ నుంచి. రిషి సార్ని చూస్తూనే ఆ స్టోర్ రూమ్లో అక్కడ యూనిట్ సభ్యులు తప్ప ఎవ్వరు లేరండి. కాలేజీలో ఉన్నారు సార్ బయటకు వచ్చారు, మాట్లాడారు, నేను మాట్లాడాను, ఫొటోస్ దిగారు, చాలా మంది అమ్మాయిలు వచ్చారు, ఫొటోస్ దిగారు, అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం మళ్ళీ రిషి సార్ ఎక్కడున్నారంటే పక్కన స్టోర్ రూమ్లో షూట్ జరుగుతుందంటే అక్కడికి వెళ్తే అక్కడ ప్రొడ్యూసర్ ఉన్నారండి. మీరు ఎవరు అంటే, సార్ నేను ఇలా సార్ అని చూడటానికి వచ్చా అంటే, సరే ఒక పక్కన నిలబడి చూడు అనేసి అంటే నేను అలానే నించొని దాదాపు 1 అవర్ సేపు వాళ్ళు షూట్ ఎలా చేస్తారని రిషి సార్ని చూస్తూనే ఉన్నానండి. అంత అనమాట, అంత అభిమానం అనమాట. సార్తో మాట్లాడి చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను ఫొటోస్ అవన్నీ తీసుకొని ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి, షార్ట్స్లో వేసాను నేను. సో నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకంతేనండి, అప్పటి నుంచి కూడా నేను guppedanthamanasu serial మిస్ అవ్వకుండా చూస్తానండి. నేను ఆదివారం పరివార్ ఉండిద్ది కదా, అది కూడా మనకి ప్రోమోలు వస్తూ ఉంటాయి కదా. నేనైతే మామూలుగా చూడను, కానీ రిషి సార్ ప్రోమో వచ్చిందంటే దానికోసం వెయిట్ చేస్తూ అసలు నేను ఎంత ఇదిగా అంటే ఎప్పుడు సార్కి చాలామంది అభిమానులు ఉన్నారండి తెలుగు మన రెండు రాష్ట్రాల్లో కూడా. రిషి సార్ కన్నా rishdhara అన్న పదానికి అసలుకి పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారండి. ఎందుకంటే మనకి చాలామంది అవార్డ్స్లో కూడా మనకి శ్రీముఖి గారు చెప్పారు, మామూలుగా మనకి మార్నింగ్ ఇవి ఉంటారు కదా, వీళ్ళను కూడా రిషి సార్ వసుధర జాతకాలు చూడండి, వాళ్ళకి ఎప్పుడు పెళ్ళి అయిద్దో చూడండి అని చెప్పటం కానీ, రొమాంటిక్ కపుల్ ఆడియన్స్ ఓటింగ్స్తో సార్ వాళ్ళు రావటం కానీ, సార్కి మాత్రం అసలు పిచ్చ పిచ్చ ఫ్యాన్ అండి నేనైతే అసలు. ఎందుకు నేను ఇదంటే guppedanthamanasu serial అయిపోయింది, సార్ ఇప్పుడు చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు, అందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మనందరికీ తెలిసిందేను, సార్ అయితే 2 మూవీస్ చేస్తున్నారు. మనకి తెలుగులో వచ్చేసి గీతా శంకరం ఒకటి చేస్తున్నారు, అలానే 2 తెలుగు అండ్ కన్నడలో నాన్నకు ప్రేమతో నాన్నకున ఏదో మూవీ చేస్తున్నారు. నేను ఇప్పుడు కొంచెం అంటే నేను ఇప్పుడు కొంచెం బిజీ ఉన్నాను కాబట్టి నేను ఇంకా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, అంత టైం ఉండట్లేదు అనమాట నాకు. కానీ సార్ ఇన్స్టా ఓపెన్ చేయగానే సార్ ఫ్యాన్స్ ఉంటారండి. మనకి ఏదైతే సార్ పేరు మార్చుకున్నారు కదా, బి నిహార్ mukesh gowda అనేసేసి, ఆ పేరు మీద చాలామంది ఆర్మీ కూడా పెట్టారండి. వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా సార్ అన్నీ కూడా మనకి అప్డేట్ చేస్తూనే ఉంటారు. నాది ఇన్స్టా ఓపెన్ చేస్తేనే వాళ్ళు వస్తాయి, అంటే సార్ అప్డేట్ మొత్తం వస్తూ అంటే ఫ్యాన్స్ నాలాగే ఫ్యాన్స్ ఉంటారు కదా, సార్ ఎక్కడున్నా కానీ ఏ షూటింగ్ జరిగినా కానీ కొన్ని కొన్ని సార్ స్టేటస్లు పెట్టుకుంటారు. అలానే ఆ స్టేటస్ని మన వాళ్ళందరూ వాళ్ళ ఇన్స్టాలో పెట్టుకుంటారు. నేను అవి చూస్తూ ఉంటానండి. నాకైతే చాలా చాలా హ్యాపీ. మధ్యలో మనకి అందరికీ తెలిసిందేను, మన mukesh gowda సార్ వాళ్ళ ఫాదర్ అయితే ఎక్స్పైరీ అయ్యారు కదా, అప్పుడు సార్ కొన్ని రోజులు రాలేదు. తర్వాత సార్ అంతా గుండు చేయించుకొని వచ్చారు. మళ్ళీ సార్ మధ్యలో ఏదో ఇష్యూ అయిందని, సార్కి బ్యాక్ ఇంజురీ అయిందనేసి ఎంఆర్ఐలో కొంచెం ప్రాబ్లం ఉంది, 3 months rest తీసుకోమని మనందరికీ తెలిసిందేను. సార్ మళ్ళీ 3-4 months అయితే మళ్ళీ షూట్ అయితే అసలు రాలేదు. అప్పుడు అందరు కూడా సార్ రారు ఇంకా వాళ్ళకి ఏదో సమ్ ఇష్యూస్ ఉన్నాయి అనేసి అన్నారు. కానీ మళ్ళీ తిరిగి సారు ఇష్యూస్ ఉన్నమాట కరెక్టే. ఎందుకంటే ఆ యూనిట్లో నాకు అప్పుడు వెళ్ళినప్పుడు ఒకరు ఫోన్ నెంబర్ అయితే నేను తీసుకొచ్చుకున్నానండి. ఆయన కూడా నాకు చెప్పారు ఇంక ముఖేష్ సార్ రారు, వేరే సార్ అయితే వచ్చారంటే మనకి రాథోడ్ సార్ వచ్చారు కదా, ఆయన హీరో అనుకున్నారు కానీ ఆయన కాదు. సో అందరి అభిమానంతో మళ్ళీ మన రిషి సార్ మన ఫ్యాన్స్ కోసం వచ్చారండి. అది రిషి సార్ స్టేజ్ మీద ఫ్యాన్స్ కొంతమంది అడిగినప్పుడు సో తిరిగి మీ అందరి కోసమే నేను మళ్ళీ నటించడానికైతే ఈ సీరియల్లోకి వచ్చానని చెప్పటం కూడా జరిగింది. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే ముఖేష్ సార్ అలా ఉండటం. తప్పకుండా అయితే నేను ముఖేష్ సార్ ఇన్స్టాని అయితే ఫాలో అవుతానండి. సార్ రీసెంట్గా మ్యారేజ్లో కూడా ఉన్నది, అలానే సార్ షూటింగ్ జరిగేది గీతా శంకరంలో ఒక సాంగ్ కూడా మనకి రిలీజ్ అయింది. ఆ సాంగ్కి ఎంతమంది డ్యాన్స్ వేసి ఆ డ్యాన్స్ను పెట్టటము, అది కూడా రిషి సార్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాము. మొన్న నవంబర్లో మన mukesh gowda సార్ బర్త్డే అయిపోయింది కదా, బర్త్డేకి వెళ్ళి కొంతమంది విశేష చెప్పినప్పుడు సార్ మళ్ళీ తిరిగి వాళ్ళకి తెలుగులో మనకి చెప్పటము, అది కొంతమంది వేశారండి. అంటే సార్ వాళ్ళు ఇంటికి వెళ్ళినట్టున్నారు ఎవరు. సార్ అప్పుడు తెలుగులో ఇంతమంది అభిమానం నాకు చూపిస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందని చెప్పటం కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంది. ఎందుకో కొంతమంది అలా ఉండిపోతారండి మనసుల్లో. సో అది అభిమానము. సో సార్ అంటే చాలా చాలా అభిమానము. నేను ఇందాక కూడా సారు ఎవరో ఫ్యాన్స్ తోటి ఫోటో దిగుతున్నప్పుడు సార్ అయితే చాలా బక్కగా అయిపోయారు. ఎందుకంటే అప్కమింగ్ బిగ్గెస్ట్ హీరో అవుతారు కదా సారు. సో గీతా శంకరంలో మట్టి బుర్ర మట్టి బుర్ర అన్న సాంగ్ కూడా రిలీజ్ అయింది. దానికి ఎంతమంది మన తెలుగు వాళ్ళు దాన్ని రీమేక్ చేసి సాంగ్కి డ్యాన్స్ వేయటం కానీ అవన్నీ కూడా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మన తెలుగు ప్రజల మనసులో ఎప్పటికీ నిలిచిపోయే జంట ఎవరు అంటే చాలామంది కూడా rishdhara చెప్తారండి. రిషిధరకి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉందన్నమాట. నేనైతే పిచ్చ పిచ్చ ఫ్యాన్ అండి. సో ఇంకా మనకి వసుధర మేడం అన్నా కానీ రక్ష మేడం అన్నా కానీ చాలామందికి కూడా ఇష్టమే. బట్ ఓకే రక్ష మేడం ఎందుకంటే మనకి లక్కీ గర్ల్ అని కూడా సార్ అన్నారనమాట. ఎందుకంటే షూట్ అయిపోతుంది, సీరియల్ ముగిస్తున్నప్పుడు వాళ్ళందరం కూడా ఆదివారం పరివారకు వచ్చారండి. అప్పుడు అయితే సార్ చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎమోషనల్ అయ్యి రక్షా మేడంని ఈమె నా లక్కీ హీరోయిన్ అని కూడా టీషర్ట్ మీద రాయటం కూడా మనందరం కూడా చూసాము. అందరి ఎమోషన్స్ కూడా అప్పుడు చూసాము. అప్పుడు సార్ తెలుగులో మనందరికి కూడా ఇంతమంది అభిమానం. ఎందుకంటే ఆల్రెడీ సార్ మా టీవీలో ప్రేమనగర్ అనే సినిమా తీశారు. కానీ అప్పుడు మనకు అసలు నాకు తెలియని కూడా తెలియదు. తర్వాత తర్వాత ఓహో సార్ తెలుగులో కూడా తీశారా అనేసేసి, ఎందుకంటే మా టీవీ మనం అసలు చూడము.
అదనమాట. ఇప్పుడైతే guppedanthamanasu అందరి గుండెల్లో నిండిపోయింది, అలానే ఒక చెరగని ముద్ర వేసుకుంది అనేసేసి చెప్పొచ్చండి. ఇది నా అభిప్రాయం. సో మీకు కూడా అలానే ఉంది. guppedanthamanasu serial మేము మర్చిపోలేము అనుకున్న వాళ్ళు తప్పకుండా కింద అయితే కామెంట్స్ పెట్టండి. అలానే మీరు కూడా mukesh gowda sir fan అయితే తప్పకుండా హాయ్ అని అయితే తెలియచేయండి. ఇంకా మనకి ముఖేష్ సార్ మూవీస్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అనేసి నేనైతే వెయిట్ చేశానండి. నేనైతే మా ఇంట్లో ఖచ్చితంగా అయితే చెప్పేశాను. ఎందుకంటే ఒక 2 ఇయర్స్ నుంచి అయితే అసలు నేను థియేటర్లో మూవీస్ చూడట్లేదు, నార్మల్గా కూడా మూవీస్ చూడట్లేదు. సో ఇక్కడ ఏదో మన మా టీవీలోనే ఇవి ఏదో అమెజాన్ 5 స్టిక్లోనే చాలా మూవీస్ వస్తూ ఉంటాయి. అది ఎప్పుడన్నా మా హస్బెండ్ చూస్తూ ఉంటే నేను కూడా చూస్తానే తప్ప పర్టికులర్గా నేనైతే మూవీస్ చాలా ఇయర్స్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయిందండి నేను మూవీకి వెళ్ళి కూడా థియేటర్లో. నేను చెప్పేశాను, నేనైతే ముఖేష్ సారు ఏదైతే ఈ సినిమా ఉందో గీతా శంకరము, నాకు మీరు వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు. అత్తాపూర్లో థియేటర్ ఉంది, ఆ థియేటర్లో నాకు ఒక టికెట్ బుక్ చేస్తే ఫస్ట్ షోకి, నాది మెహదీపట్నం అనమాట. ఇక్కడ నుంచి నేను స్కూటీ వేసుకుని వెళ్ళి, ఎందుకంటే మనందరికీ తెలిసిందే, ఎందుకంటే మనం ఏది స్క్రీన్ అనేది మనకు తెలిసింది కదా. నువ్వు టికెట్ బుక్ చేస్తే నేను ఆ స్క్రీన్ చూసుకొని వెళ్ళి మూవీ చూసుకొని అయితే నేను రిటర్న్ వస్తాను. నువ్వు వచ్చినా హ్యాపీ, నువ్వు రాకపోయినా కానీ నాకు ఇబ్బంది ఏం లేదు. నేను మాత్రం థియేటర్లో ఖచ్చితంగా ఆ మూవీ చూడాలి. అప్పటి వరకు కూడా మీరు నాకు మూవీ చూపించండి, నన్ను మూవీకి తీసుకెళ్ళండి అని నేను అసలు అడగను, నాకు అంత అవసరం కూడా లేదు. ముఖేష్ సార్ మూవీ ఎప్పుడైతే రిలీజ్ అవుతున్న రోజే నాకు మీరు టికెట్ బుక్ చేయాలి. అలానే నేనే వెళ్ళిపోతాను, వచ్చి ఇద్దరు బుక్ చేస్తే హ్యాపీ, లేదంటే నాకు బుక్ చేసేయండి. ఎన్ని పనులున్నా ఆ పనులు మొత్తం నేను పక్కన పెట్టేసేసుకుని ముఖేష్ సార్ మూవీ థియేటర్లో నేను చూడాలనేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకో విషయం కూడా నేను షేర్ చేసుకుంటాను. మాది ఇదివరకు చాలా చిన్న టీవీ అనమాట. నేను ఎప్పుడు కూడా మా హస్బెండ్ని నాకు పెద్ద టీవీ కొనిపించు, నేను ముఖేష్ సార్ని చాలా పెద్ద స్క్రీన్ మీద చూసుకోవాలి అనేసి రోజుకి అట్లీస్ట్ 2-3 సార్లైనా అనేదాన్ని అనమాట. అంటే guppedanthamanasu serial ఆ చిన్న టీవీలో చూస్తుంటే నాకు కంటికి ఆనేది కాదు. ముఖేష్ సార్ని ఇంకా పెద్ద స్క్రీన్ మీద చూడాలనేసి అడగంగా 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 పాపం మా హస్బెండ్ అయితే 52 ఇంచ్ ఎంతో టీవీ అయితే తీసుకున్నారండి. నేను ఇట్లా చేతులు పెట్టేలా చూపించేదాన్ని, ఇంత పెద్ద స్క్రీన్లో నేను mukesh gowda సార్ని చూడాలనేసి.
సో పెద్ద టీవీ కూడా కొనిపించుకున్నానండి కేవలం ముఖేష్ సార్ గురించి. అది మరి ఈఎంఐ పెట్టెల్లో కొనిపించుకున్నాను. సో అంత హ్యాపీ అండి. ఈ హ్యాపీ మూమెంట్స్ మొత్తం మీతో నేను షేర్ చేసుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ముఖేష్ సార్ ఫ్యాన్ అయితే తప్పకుండా వాచ్ చేయండి ఫుల్ వీడియో చూసి. సో మీకు ఎలా అనిపించింది ముఖేష్ సార్, మీకెందుకు ఇష్టము, అలానే ముఖేష్ సార్ ఫ్యాన్ మీరైతే తప్పకుండా ఒక లైక్ చేసి హాయ్ అని పెట్టండి. Thank you for watching.